సభాధ్యక్షులు, అలాగే టీపీటీఎఫ్ అధ్యక్ష కార్యదర్శులు, వేదిక మీద ఉన్న మిత్రులు, నారాయణమ్మ పదవీ విరమణ సందర్భంగా జరుగుతున్నటువంటి విద్యా సదస్సుకు హాజరైనటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని. నారాయణమ్మ గురించి చెప్పాలంటే నారాయణమ్మలో అనేక ఒక ప్రత్యేక లక్షణాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఆమె మంచి వక్త, మంచి బోధకురాలు, అలాగే మంచి చొరవ ఉన్నటువంటి మనిషి. ఉద్యోగినులు అంటేనే ప్రత్యేకంగా చాలా పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఉపాధ్యాయులకి ఉపాధ్యాయునులకి మధ్య చాలా బాధ్యతల రీత్యా చాలా తేడా ఉంటుంది. మహిళలకు సంబంధించి ముఖ్యంగా చూస్తే అటు ఉపాధ్యాయ వృత్తికి న్యాయం చేయాలి, అటు కుటుంబానికి న్యాయం చేయాలి, పిల్లల పని చూడాలి. ఉద్యమంలో పనిచేసే వాళ్ళైతే ఇంకా ఎక్కువ బాధ్యతలు, మరీ ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. నారాయణమ్మను చూస్తే అందరికీ రెండు చేతులు ఉంటే నారాయణమ్మకి నాలుగు చేతులు ఉన్నాయా అనిపిస్తుంది. ఎందుకంటే అనేక బాధ్యతలు నేను చూశాను. వాళ్ళ కుటుంబ బాధ్యతలు నిర్వహించింది, పిల్లల చదువులు కానీ, అట్లాగే ఆఖరికి తన దుస్తులు తానే అంటే టైలరింగ్ కూడా చేయడము, మరొక వైపు ఉపాధ్యాయ ఉద్యమంలో కూడా ఎలాంటి లోపము జరగకుండా మళ్ళీ దాంట్లో తన పాత్ర తాను పోషించడం అనేటటువంటిది చేసింది. రెండు వేల పదిహేడు వరకు రెండు వేల పదిహేడు రెండు వేల ఏడు వరకు పీఓడబ్ల్యూలో చాలా చురుకుగా ఈ జిల్లా ఉద్యమంలోనే కాకుండా రాష్ట్ర ఉద్యమ బాధ్యతలు కూడా స్వీకరించి దాంట్లో కూడా చాలా చురుకుగా పనిచేసింది. అంతేకాదు అనేక క్లాసుల్లో తాను బోధకురాలుగా అనేక అంశాలపై క్లాసులు తీసుకుంది. అవసరాల ఉపాధ్యాయ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయ అవసరాల రీత్యా కోరినందున అనివార్యంగా మా సంఘం నుండి అయిష్టంగానే తన్ని రిలీవ్ చేయాల్సి వచ్చింది. అందరూ కూడా ఆ రోజు చాలా బాధపడ్డారు. మనకి మంచి చొరవ ఉన్నటువంటి వ్యక్తి, మంచి బోధకురాలు, మంచి వక్త, చొరవ ఉన్నటువంటి మనిషిని మనం రిలీవ్ చేయాల్సి వస్తుంది అనేటటువంటి ఒక బాధతోటే మేము సర్లే ఇంకొక రంగంలో పనిచేయడానికి వెళుతోంది కదా, ఉపాధ్యాయ ఉద్యమంలో పనిచేయడానికి వెళుతోంది కదా అనేటటువంటి దాంతో మేము ఆనాడు రిలీవ్ చేయడం అనేటటువంటి జరిగింది. ఉపాధ్యాయ ఉద్యమంలో కూడా తన పాత్ర తాను ఇందాక అందరూ మాట్లాడారు, దాని గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదేమో. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమంలో ఇన్ని జిల్లాల్లో తాను పనిచేయడము, మిగతా చాలా జిల్లాల్లో ఉద్యమం లేనటువంటి స్థితిలో అనేక మంది పురుషులు బాధ్యులుగా ఉన్నటువంటి ఉద్యమాల్లో కూడా తక్కువగా సభ్యత్వం ఉన్నటువంటి స్థితిలో ఇక్కడ నారాయణపేట జిల్లాలో తాను బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి సభ్యత్వం చేర్చడంలో కానీ, స్కూళ్ళకు వెళ్ళి పనిచేయడంలో కానీ, చొరవ చూపడంలో కానీ మంచి పాత్రను పోషించింది అనేటటువంటి మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా నాకు ఈ మధ్యనే తెలిసింది, నాకు అంతకుముందు తెలీదు, మన వాళ్ళే రాశారు, అన్వేష్ అనుకుంటా రాశాడు, రెండు వేల పదకొండులో తాను ఒక సస్పెన్షన్కి కూడా గురైంది అనేటటువంటి. తర్వాత తాను ఫైట్ చేయడము, మళ్ళీ ఉద్యమంలో ఉపాధ్యాయ వృత్తిలోకి రావడం అనేటటువంటి జరిగింది. నాకు అది జరిగినప్పుడు నాకు మాణిక్యాంబ గారు గుర్తొచ్చింది. ఎందుకంటే మాణిక్యాంబ గారు కూడా ఆమె ఏదో పై అధికారులకి అక్కడ జరుగుతున్నటువంటి అవినీతికి సంబంధించి కంప్లైంట్ ఇచ్చింది అనేటటువంటి సాకుతోటి ఆమెని సస్పెండ్ చేస్తే మొత్తం ఉపాధ్యాయులంతా కూడా తిరగబడ్డారు. ఆమె మీద చేసినటువంటి సస్పెన్షన్ ఎత్తివేయాలని చెప్పి మొత్తం ఆ జిల్లాల్లో ఉన్నటువంటి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులంతా తిరగబడి మళ్ళీ ఆమెని కేవలం నాలుగైదు రోజుల్లోనే మళ్ళీ ఆమెని తీసుకోవాల్సి వచ్చింది అక్కడ ఉద్యమం రీత్యా. ఇక్కడ కూడా అంతే అంతే కావచ్చు. అంటే ఆమె మాణిక్యాంబ గారు టీపీటీఎఫ్ ఆవిర్భావ దాంట్లో ఆమె ప్రథమంగా ఆమె ఒక సభ్యురాలుగా ఉంది. అప్పటి నుంచి దాదాపు ఒక నలభై ముప్పై నాలుగు సంవత్సరాల పాటు ఆమె అవిశ్రామంగా పనిచేసింది. పురుషులతో పాటు పోటీ పడి పనిచేసింది. ఆమెను ఒకసారి అరెస్ట్ చేయడానికి వస్తే, నీ ఇంట్లో కమ్యూనిస్టు పార్టీ నాయకులకి నీ ఇంట్లో ఆశ్రయం ఇస్తున్నావు అనేటటువంటి ఒక సాకుతోటి ఆమెను అరెస్ట్ చేయడానికి వస్తే, నీ దగ్గర ఏమి ఆర్డర్ ఉంది? ఆ రోజుల్లో నలభై ఎనిమిదిలో ఆ రోజుల్లో మహిళలు బయటికి రావడము, ఉపాధ్యాయునులుగా ఉండడము, ఉద్యమాల్లోకి రావడము, ఉద్యమాల్లో పనిచేయడము, ఆఖరికి పోలీసులను కూడా ఎదిరించడం అనేటటువంటిది మామూలు విషయం కాదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే ఆమె నీవు ఏమి ఆర్డర్ తీసుకొచ్చావు నన్ను అరెస్ట్ చేయడానికి, నీ దగ్గర ఉంటే కాగితం చూపెట్టు అని చెప్పి నిలదీసి అడిగి ఆమె తర్వాత వాళ్ళందరినీ వెళ్ళిపోయేటట్టు చేసి తర్వాత కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నన్ను ఇట్లా అరెస్ట్ చేయడానికి వచ్చారు, ఏంటి సందర్భం ఏంటని చెప్పి కలెక్టర్ని అడిగి నిలదీసి ఆమె దాన్ని ఎవరైతే అరెస్ట్ చేయడానికి వచ్చారో అతన్ని సస్పెండ్ చేసేదాకా ఆమె పోరాడింది అనేక విషయాల్లో. అంతేకాదు, ఆమె డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో మండపేటలో జరుగుతున్నటువంటి రాష్ట్ర మహాసభల్లో ఆమె ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో. అంటే ఆమె చనిపోయే వరకు కూడా ఆమె ఉద్యమంలో ముఖ్యమైనటువంటి పాత్రను పోషించినటువంటి చరిత్ర మాణిక్యమ్మ గారికి ఉంది. నాకు నేను నారాయణమ్మని అర్థం చేసుకున్నంత మేరకు నేను ఇక్కడ అప్పీల్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నారాయణమ్మకి అసలు ఒట్టిగా ఉండలేనటువంటి స్థితి, కొంతమంది అట్లా ఉండలేరు, మాట్లాడకుండా ఉండలేరు, పని చేయకుండా ఉండలేరు. అట్లనే నారాయణమ్మ కూడా పని రాక్షసి, పని చేయకుండా ఉండలేదు తను. అందుకని ఉపాధ్యాయ ఉద్యమంలో నుంచి విరమణ చెందిన ఉద్యమంలో ఆమె విరమణ తీసుకోలేదనేటటువంటిది మేము అనుకుంటున్నాము. అంతేకాకుండా ఉపాధ్యాయ ఉద్యమంలో కూడా పనిచేస్తూ కూడా మా మహిళా సంఘంలో కూడా, ప్రగతిశీల మహిళా సంఘంలో కూడా మళ్ళీ బాధ్యత తీసుకోవాలని, రెండు సంఘాల్లో కూడా పనిచేయొచ్చు. మరి మీ ఉపాధ్యాయ సంఘ నిబంధనలు ఏంటో, అంటే తను విరమణ చెందింది కాబట్టి దానికి నిబంధనలు కూడా అవసరం లేదనుకుంటా, రెండింటిలో కూడా పనిచేసేటటువంటి అవకాశం ఉంది కూడా అని అని భావిస్తూ మేము సాదరంగా మహిళా సంఘంలో పనిచేయడానికి కూడా మేము సాదరంగా ఆహ్వానిస్తూ, ఇప్పుడు ఏదైతే ఇట్లా ఉందో పనిచేస్తుందో చాలామంది చాలా సలహాలు ఇచ్చారు ఎట్లా పనిచేయాలి ఏంటనేటటువంటిది. అట్లా ఇప్పుడు పనిచేస్తున్నటువంటి విరమణ పొంది పనిచేస్తున్నటువంటి వాళ్ళ చరిత్ర కూడా మనం ఉంది. అశోక్ గారు కానీ, మనోహర్ రాజు గారు కానీ ఇట్లా చాలామంది ఉన్నారు, ఉపాధ్యాయులకు అండగా నిలబడుతున్నారు, ఉద్యమంలో ముందు పీఠిని కూడా ఉంటున్నారు. అందుకని అట్లాగే నారాయణమ్మ కూడా ఉంటది అనేటటువంటిది నేను బలంగా అభిప్రాయపడుతున్నాను. నాకేమీ అట్లాంటి దాంట్లో సంకోచం లేదు. అయితే దీనిని కూడా జనరల్గా చాలామంది విరమణ పొందుతూ శాలువాలు కప్పించుకుంటూ విరమణ పొందుతూ ఉంటారు. కానీ నారాయణమ్మ అట్లా కాకుండా స్కూల్లో ఆనవాయితీ ప్రకారం విరమణ పొందిన తర్వాత కూడా దీని సందర్భంగా కూడా ఒక విద్యా సదస్సును పెట్టి ఒక ఉద్యమంలో భాగంగా దీన్ని జరపడం అనేటటువంటిది చాలా అభినందనీయము. అందరూ కూడా ఈ వారసత్వాన్ని కొనసాగించాలి. అంటే ఉద్యమంలో భాగంగా దీన్ని ఎట్లా ఉపాధ్యాయులకు చేరవేయాలి, ఈ ఆదర్శాన్ని ఎట్లా కొనసాగించమని చెప్పాలి. ఇవాళ ఉద్యమాల్లో మహిళ మహిళల పాత్ర చాలా తక్కువగా ఉంది. ఉపాధ్యాయులు లక్షల మంది మహిళా ఉపాధ్యాయులు ఉన్నారు, నలభై ఎనిమిది లక్షల మందో ఏమో ఉన్నారని నేను ఇందాక చూశాను. అంటే నలభై ఎనిమిది దేశంలో దేశంలో నలభై అంటే పురుషుల ఉపాధ్యాయుల కంటే కూడా ఉపాధ్యాయులు ఎక్కువ మంది ఉన్నారు, రెండు లక్షల మంది. అందుకని ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ప్రాధాన్యత ఉంటది. ఏ ఉద్యమంలోనైనా సరే మహిళలు పాల్గొంటే ఆ ఉద్యమానికి ఒక ప్రత్యేకత, ఒక ప్రాధాన్యత లభిస్తుంది. అందుకని ఉపాధ్యాయులను ముఖ్యంగా ఈ ఉద్యమాలలోకి సమీకరించాల్సిన బాధ్యత, పాల్గొనేలాగా చేయాల్సినటువంటి బాధ్యత మహిళా ఉపాధ్యాయులు, ఉద్యమాల్లో పాల్గొంటున్నటువంటి మహిళా ఉపాధ్యాయుల మీద మరింత ఎక్కువ పాత్ర ఉంటుంది. అందుకని ఈ సందర్భంగా నారాయణమ్మ విరమణ సందర్భంగా ఈ ఉపాధ్యాయులంతా కూడా నారాయణమ్మ లాగా మనం పనిచేయాలి అనేటటువంటి దాన్ని ఆదర్శంగా తీసుకోవాలనేటటువంటి దాన్ని మీరందరూ కూడా అట్లా తీసుకోవాలని ఆశిస్తూ కోరుతూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.